మున్నార్ వెళ్ళాం కదా, స్వీట్ అండ్ షార్ట్ వీడియో అండి. నైట్ బయలుదేరి మేమైతే మార్నింగ్ అయితే దిగినాము. దారిలోనే అయితే మేము మా టిఫిన్ అయితే చేసుకున్నాము. మేము దిగిన ఫస్ట్ హోటల్ అన్నమాట. లొకేషన్ అయితే అదిరిందట్టే. చూసారు కదా, చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ లొకేషన్. చుట్టూరు వచ్చి పొలాలు అవన్నీ ఉంటాయి, మధ్యలో వచ్చి ఈ హోటల్ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా ఫస్ట్ ట్రావెలింగ్ అంటే మున్నార్లో ఫస్ట్ డే అన్నమాట. మేమైతే జీప్లో ట్రావెల్ చేసినాము. ఈ కొండ పైకి ఎక్కాలంటే దీనికి జీపే కరెక్ట్. మేము జీప్ ఎక్కి కూడా చాలా సంవత్సరాలు అయింది. నా చిన్నప్పుడు అయితే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఈ జీపే అన్నమాట. ఇలాంటి జీప్లోనే మేమైతే ట్రావెలింగ్ చేసే వాళ్ళము. మా ఆంధ్ర సైడ్ అయితే ఇలాంటి జీప్స్ ఎక్కువ అన్నమాట. ఇప్పుడు అక్కడక్కడైతే కనిపిస్తున్నాయి, ఎక్కువ లేదు. రాజంపేటకి అలా వెళ్ళాలంటే కూడా ఆ జీప్లోనే వెళ్ళే వాళ్ళము. జీప్కి వన్ డే త్రీ థౌజండ్ అంట రెంట్. వీళ్ళు ఒక్క రోజులో మనకి ఫైవ్ టు సిక్స్ లొకేషన్స్ అయితే చూపిస్తారు. రోజు ఇదే మా లాస్ట్ లొకేషన్ కొండ చివర మేమైతే కూర్చొని నేచర్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. వ్యూ అయితే అద్రిందట్టే. ఒకసారి మీరు కూడా.